స్టార్ట్.
నా పేరు శ్రీనివాస్ అండి. నేను ఉండేది సుచిత్రల. వచ్చే ఎలక్షన్లలో మాత్రం బీజేపీ వస్తేనే బాగుంటుంది.
ఇటు చూడండి.
ముందు భవిష్యత్తులో పిల్లలకు కానీ ఎవరికి కానీ భవిష్యత్తు బాగుంటుంది. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా మోడీ గారు చాలా బాగా చేశారు. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా చేస్తున్నాడు. అందుకనే మాకు కావాల్సింది ఏంటంటే బీజేపీ రావడమే హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ అంటే అవన్నీ చీలికల కాంగ్రెస్ అండి. బీజేపీ అంటే ఒకటి మోడీ గారు. అందుకనే బీజేపీ రావాలని కోరుకుంటున్నాం అంతే.
ఎందుకు బీజేపీ రావాలని కోరుకుంటున్నారు?
యూత్ యూత్కి మంచిగా ఉందండి. ఇప్పుడు యూత్ కానీ ఎవరికి కానీ ప్రతి ఒక్కరికి యూత్ కూడా అదే ఉంది కదా. బీజేపీ అంటేనే బాగుంటుంది, బీజేపీ అంటేనే బాగుంటుంది. అన్నీ వాళ్ళకి అన్ని స్పెషాలిటీస్ ఇస్తుండ్రు బీజేపీ నుంచి వెళ్ళి. పేదవాళ్ళకి కానీ, బడుగు వర్గాలకు కానీ, మధ్యతరగతి కానీ అందరికీ ప్రతి ఒక్కరికి ఇస్తుండ్రు. స్కాములు లేకుండా ఏది లేకుండా వాళ్ళు చాలా బాగా చేస్తారు. కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే అంత స్కామింగ్ గవర్నమెంట్ ఉంటుంది. అందుకనే బీజేపీ బాగుంటుందండి.
ఇప్పుడు కే ఇప్పుడు ఆరు గ్యారంటీలు అని చెప్తుంది కదా కాంగ్రెస్.
ఆరు గ్యారెంటీలు అంటే ఆరు గ్యారెంటీలు ఒక్కొక్క ఇంటికాంచి ఒక్కొక్క గ్యారెంటీ పైసలు తీసుకొస్తే ఆరు గ్యారెంటీలు ఇస్తాడు.
దాని ఉమ్,
మన మీద కొట్టి మనకి ఇవ్వడమే ఆరు గ్యారెంటీలు. అవి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చే ఆరు గ్యారెంటీలు ఏముంటాయి? ఏమీ ఉండవు.
ఉమ్.
ఆరు గ్యారెంటీలు అన్నది ఏది ఇప్పటి వరకు ఆరు గ్యారెంటీలు ఏది లేదు. మనం గ్యాస్ అంటాడు, గ్యాస్కు దానికి తొంభై ఆరు లింకులు. గ్యాస్ అంటాడు, ఉచిత కరెంట్ అంటాడు, జీరో కరెంట్ అంటాడు. జీరో కరెంటుకు దానికో ఇన్ని అన్ని పెట్టిండు. మీకు రేషన్ కార్డు ఉండాలి, మీకు బైక్ ఉండొద్దు, మీకు అది ఉండొద్దు, మీకు ఇది ఉండొద్దు అంటే ఈ రోజులలో మధ్యతరగతులకు ఫ్రిడ్జ్ ఉండొద్దు అంటే మధ్యతరగతులు ఇలా ఫ్రిడ్జ్లు ఉండవా? బీదలకు లేవా ఫ్రిడ్జ్లు? వాళ్ళ ఇంట్లో లేదా? పోనీ మనకంతెందుకు, వాళ్ళు చల్లటి నీళ్ళు ఏంది ఏసీలు లేదు తిరుగుతారా? అందుకనే ఈ ఆరు గ్యారెంటీలు కాదు, ఇవన్నీ నమ్మొద్దు. టీఆర్ఎస్ చేసిన పని పెద్దగానే ఉంది, కాంగ్రెస్ కూడా పెద్ద పని చేస్తుంది. కానీ బీజేపీ గవర్నమెంట్లో న్యాయం అనేది ఉంది. యూత్కి కానీ ఎవరికి కానీ బీజేపీ గవర్నమెంట్ చాలా బాగుంది. ఈసారి కూడా B J P hundred and ninety nine percent వస్తుంది.
Okay, thank you.